హాయ్, హలో, నమస్తే. My name is Pratyusha. నేను వరంగల్ నుంచి వచ్చాను. నా ప్రత్యూష మేకోవర్స్. నేను ఇంటర్ చదువుతున్నప్పటి నుంచే బ్యూటీషియన్ పైన ఎంతో ఇష్టంతోనే నేను స్టార్ట్ చేయడం జరిగింది, నేర్చుకోవడము. సో నేను ఇంటర్ తర్వాత నా సబ్జెక్టులు కంప్లీట్గా పోవడం జరిగింది. అప్పుడు అందరు అన్నారన్నమాట, ఇప్పుడే నువ్వు ఇంత ఏం చదవకుండా ఇలానే ఉన్నావు, నీ లైఫ్ అంతా ఫెయిల్యూర్గానే ఉంటావు అనేసి నన్ను ఎంతగానో అన్నారు. బట్ నేను చదువుకుంటూ ఇప్పటికి పీజీ కంప్లీట్ చేశాను. నేను చదువుకుంటూ కూడా నా ప్రొఫెషన్ని నేను కంటిన్యూ చేశాను. డిగ్రీస్, పీజీస్ చదివిన వాళ్ళు కూడా ఎర్న్ చేయని లైఫ్ని, రెస్పెక్ట్ని యాజ్ ఏ బ్యూటీషియన్గా నేను లైఫ్ని చాలా ఎంజాయ్ చేస్తున్నాను, రెస్పెక్ట్ తీసుకుంటున్నాను. అట్ the same time నేను జనశిక్షణ సంస్థ అనే ఒక సంస్థతోని టైఅప్ అయ్యి ఫ్రీ బ్యూటీషియన్ క్లాసెస్ నేర్పిస్తూ కూడా ఒక మేడం అనే ఒక మంచి గౌరవాన్ని కూడా తీసుకుంటున్నాను. చాలా అంటే మంచి రెస్పెక్ట్ ఉన్న ప్రొఫెషన్ ఏదంటే ఇప్పుడున్న టైంలో అయితే బ్యూటీషియన్. నాకంటూ ఒక మంచి గుర్తింపు తెచ్చిందని అంటే బ్యూటీషియనే. అంటే సబ్జెక్టు పోయినప్పుడు అందరూ డిస్కరేజ్ చేయడం జరిగింది. అప్పుడు నేను అనుకున్న లైఫ్లో నేను ఏం రీచ్ అవ్వలేనేమో, నా లైఫ్ ఇంతేనేమో, నేను లైఫ్లో ఏది రీచ్ అవ్వలేనేమో, ఎప్పుడు అంటే ఫెయిల్యూర్స్తోనే ఉంటానేమో అని అనుకున్నాను. బట్ నాకు మంచి ప్లాట్ఫామ్ మాత్రం యాజ్ ఏ బ్యూటీషియన్ ద్వారా దొరికింది. ఎన్ని అంటే మనం ఎంత ఎదిగినా కూడా మనకి అంటూ ఒక గుర్తింపు అనేది ముఖ్యం. అందరూ అన్ని డిపార్ట్మెంట్స్లో సంపాదిస్తూ ఉంటారు. బట్ మనకు సాటిస్ఫాక్షన్ ఉన్న డిపార్ట్మెంట్ అంటే మనకు సాటిస్ఫాక్షన్ ఉన్న వర్క్ ఏదైనా అంటే బ్యూటీషియన్. నాకైతే అది చాలా ఇష్టం. దాంట్లో మాత్రం నేను సక్సెస్ అయ్యాను. ఇంటర్లో నేను చదువుతున్నప్పుడు యాజ్ ఏ పార్లర్గా రన్ చేస్తా అన్నప్పుడు చాలామంది చాలా డిసప్పాయింటెడ్గా మాట్లాడారు. ఏంటి అని అంటే, నువ్వు ఈ ఫీల్డ్లో ఎదగడం కష్టం, ఈరోజు రేపు అంతా ఎడ్యుకేషనే ఉంటుంది అని ఎంతోమంది ఎన్నో రకాలుగా అన్నా కూడా మా పిన్ని విద్య అని మా పిన్ని ఉంటారు. తను చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు నాకు. తర్వాత చదువుతో పాటు నేను కొనసాగించాలంటే ఈ స్టార్టింగ్లో మనం నేర్చుకునేటప్పుడు ఏం ఎర్న్ డబ్బు అనేది మనకి ఎలా ఏ విధంగా రాదు. కాకపోతే చదువుతున్న టైంలో పార్లర్ నేర్చుకోవడాన్ని ఎట్ the same time చదువుకోవడానికి బ్యాలెన్స్ చేయాలని అంటే మా డాడీ నాకు చాలా అంటే చాలా హెల్ప్ఫుల్గా ఉండేవాడు. ఎందుకనంటే అప్పటి ఖర్చులు వేరు, అప్పటి విధానం వేరు. 2012, 2000 13 ఆ టైంలో కూడా మనం ఎర్న్ చేసేదానికంటే మన ఖర్చులు కూడా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే స్టూడెంట్గా ఉండేవాళ్ళం కదా. అప్పుడు డాడీ మాత్రం చాలా సపోర్ట్ చేసేవారు. అటు ఫ్యామిలీని మెయింటైన్ చేసుకుంటూ, ఇటు మమ్మల్ని చదివించుకుంటూ, అట్ the same time నువ్వు నేర్చుకుంటా అంటే నాకు ఇంట్రెస్ట్ ఉన్న దాంట్లో నన్ను ముందుకు ఎంకరేజ్ చేస్తూ, నేను డిగ్రీ వరకు ఆపేద్దాం అనుకున్న టైంలో నా మ్యారేజ్ జరగడం జరిగింది. తర్వాత పీజీలో మా హస్బెండ్ నన్ను చదివించుకుంటూ, తను పెట్టుబడి పెట్టి మరీ నన్ను పార్లర్లో పెట్టుబడి పెట్టి మరీ నాకు ఒక పార్లర్ పెట్టించడం జరిగింది. 2012 నుంచి నేను పార్లర్ రన్ చేస్తున్నాను. మంచి మేకప్ ఆర్టిస్ట్గా కూడా నేను గుర్తింపు తెచ్చుకున్నాను. SBMS అనే మల్టాయి company నుంచి కూడా నేను ఒక మంచి బెస్ట్ బ్యూటిషియన్ అనే అవార్డుని నేను తీసుకోవడం జరిగింది. మనం లైఫ్ స్టైల్ చేంజ్ అవుతున్న కొద్దీ మనకు అడ్వాన్స్ సిస్టమ్ అనేది మనకు ఎంతగానో ఉంది. ఇప్పుడున్న జనరేషన్లో వాటర్ ప్రూఫ్ మేకప్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. సో మనం ఎంత ఉన్నా కూడా అడ్వాన్స్గా నేర్చుకుంటూ ఉండాలి. వాటర్ ప్రూఫ్ మేకప్ అని, HD makeups అని, ఇలా ఎన్నో మేకప్స్ ఉన్నాయి. మనము ఎప్పుడూ అడ్వాన్స్గా లేకపోతే చాలా డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. అడ్వాన్స్గా అంటే మనం నేర్చుకున్న వేని మనం ఎప్పుడు అదే అని అనుకుంటున్నాం, కానీ మనం లైఫ్లో ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉండాలి. ఎప్పుడూ మనం యాజ్ ఏ స్టూడెంట్గానే ఉంటాం. ఎందుకనంటే మనం లైఫ్ స్టార్ట్ అవుతున్న కొద్దీ మనం ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉన్నాం. ఎంత మనం నేర్చుకుంటే అంత గొప్ప స్థాయిలో మనం ఉంటాం. ఇప్పుడున్న జనరేషన్ని మనం చూసినట్టయితే మొబైల్ వాడకాన్ని మనం ఎంతగానో మిస్యూజ్ చేసుకుంటున్నాము. దానివల్ల యూజెస్ కూడా ఉన్నాయి. అంటే మనం బిజినెస్ని పెంచుకోవాలి, బిజినెస్ గురించి మనము అవగాహన కల్పించాలి. బిజినెస్ గురించి మనకు అంటే ఒక ప్లేస్లో ఉన్న మన సర్వీసెస్ కానీ, ఎగ్జాంపుల్ మన పార్లర్ ఉందనుకో, మన సర్వీసెస్ ఎలా ఉన్నాయి, మన సర్వీసెస్ ఏంటి, యాజ్ ఏ బ్యూటీషియన్గా మనం ఎన్ని సర్వీసెస్ చేస్తాము అనేది మనకి మొబైల్ ద్వారా దాంట్లో ప్లస్ ఉంది, మైనస్ ఉంది. సో మనము దాన్ని ఎంత అంటే అన్ని రంగాల్లో ఏ విధంగానైతే ముందుకెళ్తున్నామో మొబైల్ వల్ల కూడా లాభం ఉంది, నష్టం ఉంది. మనం వాడే విధానంలో ఉంటుంది. ఇప్పుడు మనం ఎప్పుడు 24 అవర్స్ మన ఫోన్ని చూసుకుంటూనే ఉన్నామనుకో, సేమ్ మన పిల్లలు కూడా అదే రిపీట్ చేస్తూ ఉంటారు. సో మనకి ఏదైతే అవసరం ఉంటుందో దాన్నే మనం ఫోన్ వాడుతూ ఉండాలి, అంతే తప్ప మనకి ఫోన్ ఉంది కదా అని 24 అవర్స్ ఫోన్ చూస్తూ టైం వేస్ట్ చేయొద్దు. మనం చేసే టైం వేస్ట్ పిల్లలు చూసి అదేమంటారు, మా మమ్మీ ఎలాగైతే టైంని ఎక్కువ ఫోన్లో స్పెండ్ చేస్తుందో నేను కూడా అదే విధంగా ఉండాలి. నేను కూడా ఫోన్ని అంటే ఏంటి, ఏం చేస్తుంది, ఎంత ఇంట్రెస్టింగ్ విషయాలు ఉంటే మమ్మీ అంతా ఫోన్లో ఇన్వాల్వ్ అవుతుంది, మరి అదే విధంగా మనకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, ఏముందో అందులో అనేసి వాళ్ళు చూస్తూ ఉంటారు. దానివల్ల నష్టమే పిల్లలకైతే. ఇప్పుడు కాలంలో ఉన్న పిల్లలకైతే అది చాలా నష్టం. ఎందుకనంటే దానివల్ల మెమోరీ లాస్ ఉంది, దానికి అడిక్షన్ అవ్వడం వల్ల చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. యాజ్ ఏ నేను పేరెంట్గా చెప్తున్నాను, మనం ఎంతైతే ఫోన్ వాడకం తగ్గిస్తామో మన పిల్లలు కూడా దాని నుంచి బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. AndariTV meet success of life journey ప్రోగ్రాంలో భాగంగా నారీ శక్తి అవార్డు ఇచ్చిన అందరి టీవీకి ధన్యవాదాలు. నాలాగే సక్సెస్ అయిన మహిళలు ఎంతోమంది ముందుకు రావాలని అందరి టీవీ ఎంతగానో ప్రోత్సాహం ఇస్తుంది. అదేవిధంగా నా సక్సెస్ స్టోరీని విన్న మీరందరూ కూడా ఇలాగే ముందుకు రావాలని అందరి టీవీ ద్వారా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నన్ను ఎంకరేజ్ చేసిన ఫ్యామిలీ మెంబర్స్కి, నా ఫ్రెండ్స్కి, అదేవిధంగా అందరి టీవీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. Hi, hello, నమస్తే. My name is Pratyusha. నేను వరంగల్ నుంచి వచ్చాను. నా ప్రత్యూష మేకోవర్స్. నేను ఇంటర్ చదువుతున్నప్పటి నుంచే బ్యూటీషియన్ పైన ఎంతో ఇష్టంతోనే నేను స్టార్ట్ చేయడం జరిగింది, నేర్చుకోవడము. సో నేను ఇంటర్ తర్వాత నా సబ్జెక్టులు కంప్లీట్గా పోవడం జరిగింది. అప్పుడు అందరూ అన్నారనమాట, ఇప్పుడే నువ్వు ఇంత ఏం చదవకుండా ఇలానే ఉన్నావు, నీ లైఫ్ అంతా ఫెయిల్యూర్గానే ఉంటావు అనేసి నన్ను ఎంతగానో అన్నారు. బట్ నేను చదువుకుంటూ ఇప్పటికి పీజీ కంప్లీట్ చేశాను. నేను చదువుకుంటూ కూడా నా ప్రొఫెషన్ని నేను కంటిన్యూ చేశాను. డిగ్రీస్, పీజీస్ చదివిన వాళ్ళు కూడా ఎర్న్ చేయని లైఫ్ని, రెస్పెక్ట్ని యాజ్ ఏ బ్యూటీషియన్గా నేను లైఫ్ని చాలా ఎంజాయ్ చేస్తున్నాను, రెస్పెక్ట్ తీసుకుంటున్నాను. అట్ the same time నేను జనశిక్షణ సంస్థ అనే ఒక సంస్థతోని టైఅప్ అయ్యి ఫ్రీ బ్యూటీషియన్ క్లాసెస్ నేర్పిస్తూ కూడా ఒక మేడం అనే ఒక మంచి గౌరవాన్ని కూడా తీసుకుంటున్నాను. చాలా అంటే మంచి రెస్పెక్ట్ ఉన్న ప్రొఫెషన్ ఏదంటే ఇప్పుడున్న టైంలో అయితే బ్యూటీషియన్. నాకంటూ ఒక మంచి గుర్తింపు తెచ్చిందని అంటే బ్యూటీషియనే. అంటే సబ్జెక్టు పోయినప్పుడు అందరూ డిస్కరేజ్ చేయడం జరిగింది. అప్పుడు నేను అనుకున్న లైఫ్లో నేను ఏం రీచ్ అవ్వలేనేమో, నా లైఫ్ ఇంతేనేమో, నేను లైఫ్లో ఏది రీచ్ అవ్వలేనేమో, ఎప్పుడు అంటే ఫెయిల్యూర్స్తోనే ఉంటానేమో అని అనుకున్నాను. బట్ నాకు మంచి ప్లాట్ఫామ్ మాత్రం యాజ్ ఏ బ్యూటీషియన్ ద్వారా దొరికింది. ఎన్ని అంటే మనం ఎంత ఎదిగినా కూడా మనకి అంటూ ఒక గుర్తింపు అనేది ముఖ్యం. అందరూ అన్ని డిపార్ట్మెంట్స్లో సంపాదిస్తూ ఉంటారు. బట్ మనకు సాటిస్ఫాక్షన్ ఉన్న డిపార్ట్మెంట్ అంటే మనకు సాటిస్ఫాక్షన్ ఉన్న వర్క్ ఏదైనా అంటే బ్యూటీషియన్. నాకైతే అది చాలా ఇష్టం. దాంట్లో మాత్రం నేను సక్సెస్ అయ్యాను.
ఇంటర్లో నేను చదువుతున్నప్పుడు యాజ్ ఏ పార్లర్గా రన్ చేస్తా అన్నప్పుడు చాలామంది చాలా డిసప్పాయింటెడ్గా మాట్లాడారు. ఏంటి అని అంటే, నువ్వు ఈ ఫీల్డ్లో ఎదగడం కష్టం, ఈరోజు రేపు అంతా ఎడ్యుకేషనే ఉంటుంది అని ఎంతోమంది ఎన్నో రకాలుగా అన్నా కూడా మా పిన్ని విద్య అని మా పిన్ని ఉంటారు, తను చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు నాకు. తర్వాత చదువుతో పాటు నేను కొనసాగించాలంటే ఈ స్టార్టింగ్లో మనం నేర్చుకునేటప్పుడు ఏం ఎర్న్ డబ్బు అనేది మనకి ఎలా ఏ విధంగా రాదు. కాకపోతే చదువుతున్న టైంలో పార్లర్ నేర్చుకోవడాన్ని ఎట్ the same time చదువుకోవడానికి బ్యాలెన్స్ చేయాలని అంటే మా డాడీ నాకు చాలా అంటే చాలా హెల్ప్ఫుల్గా ఉండేవాడు. ఎందుకనంటే అప్పటి ఖర్చులు వేరు, అప్పటి విధానం వేరు. 2012, 2013 ఆ టైంలో కూడా మనం ఎర్న్ చేసేదానికంటే మన ఖర్చులు కూడా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే స్టూడెంట్గా ఉండేవాళ్ళం కదా. అప్పుడు డాడీ మాత్రం చాలా సపోర్ట్ చేసేవారు. అటు ఫ్యామిలీని మెయింటైన్ చేసుకుంటూ, ఇటు మమ్మల్ని చదివించుకుంటూ, ఎట్ the same time నువ్వు నేర్చుకుంటా అంటే నాకు ఇంట్రెస్ట్ ఉన్న దాంట్లో నన్ను ముందుకు ఎంకరేజ్ చేస్తూ, నేను డిగ్రీ వరకు ఆపేద్దాం అనుకున్న టైంలో నా మ్యారేజ్ జరగడం జరిగింది. తర్వాత పీజీలో మా హస్బెండ్ నన్ను చదివించుకుంటూ, తను పెట్టుబడి పెట్టి మరీ నన్ను పార్లర్లో పెట్టుబడి పెట్టి మరీ నాకు ఒక పార్లర్ పెట్టించడం జరిగింది. 2012 నుంచి నేను పార్లర్ రన్ చేస్తున్నాను. మంచి మేకప్ ఆర్టిస్ట్గా కూడా నేను గుర్తింపు తెచ్చుకున్నా. SBMS అనే మల్టాయి company నుంచి కూడా నేను ఒక మంచి బెస్ట్ బ్యూటిషియన్ అనే అవార్డుని నేను తీసుకోవడం జరిగింది. మనం లైఫ్ స్టైల్ చేంజ్ అవుతున్న కొద్దీ మనకు అడ్వాన్స్ సిస్టమ్ అనేది మనకి ఎంతగానో ఉంది. ఇప్పుడున్న జనరేషన్లో వాటర్ ప్రూఫ్ మేకప్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. సో మనం ఎంత ఉన్నా కూడా అడ్వాన్స్గా నేర్చుకుంటూ ఉండాలి. వాటర్ ప్రూఫ్ మేకప్ అని, HD makeups అని, ఇలా ఎన్నో మేకప్స్ ఉన్నాయి. మనము ఎప్పుడూ అడ్వాన్స్గా లేకపోతే చాలా డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. అడ్వాన్స్గా అని అంటే మనం నేర్చుకున్న వేని మనం ఎప్పుడు అదే అని అనుకుంటున్నాం, కానీ మనం లైఫ్లో ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉండాలి. ఎప్పుడూ మనం యాజ్ ఎ స్టూడెంట్గానే ఉంటాం. ఎందుకనంటే మనం లైఫ్ స్టార్ట్ అవుతున్న కొద్దీ మనం ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉన్నాం. ఎంత మనం నేర్చుకుంటే అంత గొప్ప స్థాయిలో మనం ఉంటాం. ఇప్పుడున్న జనరేషన్ని మనం చూసినట్టయితే మొబైల్ వాడకాన్ని మనం ఎంతగానో మిస్యూజ్ చేసుకుంటున్నాము, దానివల్ల యూజెస్ కూడా ఉన్నాయి. అంటే మనం బిజినెస్ని పెంచుకోవాలి, బిజినెస్ గురించి మనము అవగాహన కల్పించాలి. బిజినెస్ గురించి మనకు అంటే ఒక ప్లేస్లో ఉన్న మన సర్వీసెస్ కానీ, ఎగ్జాంపుల్ మన పార్లర్ ఉందనుకో, మన సర్వీసెస్ ఎలా ఉన్నాయి, మన సర్వీసెస్ ఏంటి, యాజ్ ఏ బ్యూటీషియన్గా మనం ఎన్ని సర్వీసెస్ చేస్తాము అనేది మనకి మొబైల్ ద్వారా దాంట్లో ప్లస్ ఉంది, మైనస్ ఉంది. సో మనము దాన్ని ఎంత అంటే అన్ని రంగాల్లో ఏ విధంగానైతే ముందుకెళ్తున్నామో మొబైల్ వల్ల కూడా లాభం ఉంది, నష్టం ఉంది. మనం వాడే విధానంలో ఉంటుంది. ఇప్పుడు మనం ఎప్పుడు 24 అవర్స్ మన ఫోన్ని చూసుకుంటూనే ఉన్నామనుకో, సేమ్ మన పిల్లలు కూడా అదే రిపీట్ చేస్తూ ఉంటారు. సో మనకి ఏదైతే అవసరం ఉంటుందో దాన్నే మనం ఫోన్ వాడుతూ ఉండాలి, అంతే తప్ప మనకి ఫోన్ ఉంది కదా అని 24 అవర్స్ ఫోన్ చూస్తూ టైం వేస్ట్ చేయొద్దు. మనం చేసే టైం వేస్ట్ పిల్లలు చూసి అదేమంటారు, మా మమ్మీ ఎలాగైతే టైంని ఎక్కువ ఫోన్లో స్పెండ్ చేస్తుందో నేను కూడా అదే విధంగా ఉండాలి, నేను కూడా ఫోన్ని అంటే ఏంటి, ఏం చేస్తుంది, ఎంత ఇంట్రెస్టింగ్ విషయాలు ఉంటే మమ్మీ అంత ఫోన్లో ఇన్వాల్వ్ అవుతుంది, మరి అదే విధంగా మనం కూడా మనకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా ఏముందో అందులో అనేసి వాళ్ళు చూస్తూ ఉంటారు. దానివల్ల నష్టమే పిల్లలకైతే, ఇప్పుడు కాలంలో ఉన్న పిల్లలకైతే అది చాలా నష్టం. ఎందుకనంటే దానివల్ల మెమోరీ లాస్ ఉంది, దానికి అడిక్షన్ అవ్వడం వల్ల చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. యాజ్ ఏ నేను పేరెంట్గా చెప్తున్నాను, మనం ఎంతైతే ఫోన్ వాడకం తగ్గిస్తామో మన పిల్లలు కూడా దాని నుంచి బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. Andari TV meet success of life journey ప్రోగ్రాంలో భాగంగా నారీ శక్తి అవార్డు ఇచ్చిన అందరి టీవీకి ధన్యవాదాలు. నాలాగే సక్సెస్ అయిన మహిళలు ఎంతోమంది ముందుకు రావాలని అందరి టీవీ ఎంతగానో ప్రోత్సాహం ఇస్తుంది. అదేవిధంగా నా సక్సెస్ స్టోరీని విన్న మీరందరూ కూడా ఇలాగే ముందుకు రావాలని అందరి టీవీ ద్వారా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నన్ను ఎంకరేజ్ చేసిన ఫ్యామిలీ మెంబర్స్కి.
సరిలేరు నీకెవ్వరు.